మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సంబంధించి రెండవ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు చాలామందికి. అయితే ఈ డబ్బులకు సంబంధించి నిన్న క్యాబినెట్ మీటింగ్లో ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో వారికి నేరుగా డబ్బులు అయితే వారి బ్యాంకు ఖాతాకి అయితే వేస్తామని, దీనికి సంబంధించి కొంత అయితే ఆలస్యమైందని చెప్పేసి వారు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి గ్యాస్ బుక్ చేసుకోవడానికి ముందే వారి డబ్బులు అయితే పథకం ప్రకారం అయితే వేసేస్తామని, అక్కడి నుంచి అయితే వారు బుక్ చేసుకుంటారని చెప్పేసి, ఎందుకంటే ఇలా చేయడం వల్ల మేము గ్యాస్ ఏజెన్సీలకు ఇవ్వడం, గ్యాస్ ఏజెన్సీలు మళ్ళీ అక్కడి నుంచి వేయడం అనేది ప్రాసెస్ అయితే లేట్ అయితే అవుతుందని, ఈ నేపథ్యంలో చాలామందికి అయితే డబ్బులు అయితే గమ్మునైతే రావట్లేదని చెప్పేసి వీరైతే చెప్పడం అయితే జరిగింది. మరి రెండవ సిలిండర్కి సంబంధించి డబ్బులు ఎప్పుడు వస్తాయనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా డేట్ అయితే ఇవ్వలేదు. కానీ తొందరలోనే ఆ డబ్బులు అయితే ఎవరైతే బుక్ చేసుకున్నారో వారందరికీ కూడా వచ్చే విధంగా అయితే ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి చెప్పారు. తర్వాత నుంచి మాత్రం మూడో గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో ఆ మూడో గ్యాస్ సిలిండర్కి అయితే ఈ తలకాయ పోట్లు అయితే ఉండవని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మూడో గ్యాస్ సిలిండర్కి మాత్రం బుక్ చేసుకోవడానికి ముందే మహిళల ఖాతాలకు అయితే డబ్బులు అయితే మహిళలు అయితే మహిళలు, పురుషులైతే పురుషులు వారి ఖాతాకు అయితే వేసేస్తామని, అక్కడి నుంచి వారు నేరుగా ఆ డబ్బులతో అయితే బుక్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి అందరికీ చాలా ముఖ్యమైన అప్డేట్ ఇది. ఎందుకంటే రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే తొందరలోనే వస్తాయి. మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అనేవి ముందుగానే ప్రభుత్వం అకౌంట్లో వేస్తుంది, దాని నుంచి మనం అయితే బుక్ చేసుకోవాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.